నమస్తే, నేను ప్రశాంత్. ఉత్తర ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తి తన పిల్లల్ని చంపేసి తను కూడా చనిపోవడం జరిగింది. అసలు ఇంతకీ ఎందుకు అసలు ఎందుకు ఇలా చేశాడు ఏంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ krishna kumari గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఉత్తర ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తి తన పిల్లల్ని చంపేసి తర్వాత ఇతను కూడా చనిపోవడం జరిగింది. అంటే ఇలాంటి సంఘటనలు చాలా చూస్తున్నాం మనం. రీసెంట్గా మనం హైదరాబాద్ హబ్సిగూడలో కూడా చూసాము. అసలు ఎందుకు ఇలా చేసుకుంటున్నారు, దీని అంతటి కారణం ఏంటి?
ఇప్పుడు ఈ రెండు కేసుల్ని విడివిడిగా చూద్దామండి. ఇప్పుడు ఉత్తరాంధ్రలో చేసుకున్న అతను ఓఎన్జీసీలో ఎంప్లాయీ, ఇద్దరు పిల్లలు, భార్య. అయితే మొదట ఏం చేశాడు అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఖర్చు అయ్యే ఒక స్కూల్లో జాయిన్ చేశాడు పిల్లల్ని. తర్వాత ఒక సంవత్సరం తర్వాత వాళ్ళని తీసుకుని వచ్చేసేసి సంవత్సరానికి 25,000 ఖర్చు అయ్యే స్కూల్లోకి మార్చాడు. ఎందుకు అలా చేశాడు అంటే, నేను ప్రతి సంవత్సరం అంతంత ఖర్చు పెట్టలేనేమో, ఖర్చు పెట్టలేకపోతే ఎట్లా అనే ఉద్దేశంతో 25,000 ఖర్చు అయ్యే స్కూల్లో పెట్టాడు. పెట్టిన తర్వాత తనకి మళ్ళీ ఏమనిపించిందంటే, ఆ స్కూల్లో చదువుకున్న పిల్లలు ఈ స్కూల్లో, అంటే 25,000 అంటే ఇదేదో థర్డ్ రేటెడ్ స్కూలు, ఈ స్కూల్లో నా పిల్లలు అడ్జస్ట్ అవ్వగలరా లేరా, నేను ఇలా చేయాల్సిన అవసరం నాకు ఎందుకు పడింది, ఏంటి నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఆయనకై ఆయన చాలా బాధపడ్డాడు. ఆయనలో ఆయన బాధపడి దీనికి పరిష్కారం ఏంటి, అసలు ఏం చేద్దాం దీనికి పరిష్కారంగా అని ఆలోచించి ఏం చేశాడంటే, అతనికి ఇంకేమీ తట్ల, ఇంకేం చేయాలో తట్ల, పిల్లలిద్దరినీ చంపేశాడు. చంపేసి తను కూడా చచ్చిపోయాడు. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఈ హోల్ స్టోరీలో ఎక్కడా భార్య ప్రస్తావన రాలా. భార్య వల్ల ఏమన్నా ఇబ్బందులు పడుతున్నాడా, లేకపోతే భార్య సహకరించట్లేదా, లేకపోతే భార్యకి ఉద్యోగం చేసే క్వాలిఫికేషన్ ఉన్నా ఉద్యోగం చేయనంటోందా ఏంటి అనేది ఎక్కడా ఇక్కడ లేదు. కేవలం ఈ స్టోరీ మాత్రమే బయటకు వచ్చింది. సరే, సీన్ కట్ చేస్తే ముగ్గురు చనిపోయారు, పిల్లలిద్దరూ, తండ్రి చనిపోయారు. వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్లో అటాప్సీ జరుగుతున్న టైంలో చుట్టాలందరూ ఏడుపులు పెడబొబ్బులు శోక సముద్రం అయిపోయింది అక్కడ. దీన్ని మనం కొంచెం మన స్థాయిలో మనం ఆలోచిస్తే, అంటే మనము అవుట్ సైడర్స్వే కానీ అతని మానసిక స్థితిలోకి మనం కొంచెం ప్రయాణం చేసి ఆలోచిస్తే మనకు తట్టేది ఏంటి అంటే, ఇవాళ ఈ దేశంలో గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నవాళ్ళు 20%.
20% గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నవాళ్ళు.
అవును.
అంటే ఆర్గనైజ్డ్ సెక్టార్ అంటారు దీన్ని. ఆర్గనైజ్డ్ సెక్టార్ అంటే ఏంటంటే గవర్నమెంట్ బ్యాంకులు, స్కూళ్ళు, కాలేజీలు, గవర్నమెంట్ ఆఫీసులు, అంటే అకౌంట్స్ డిపార్ట్మెంటు, గవర్నమెంట్ నేను చెప్పే ప్రైవేట్ కాదు.
అవును. హ్మ్.
వీటన్నిటినీ కలిపితే ఉన్న ఉద్యోగుల్లో అంటే మన టోటల్ మన దేశంలో 100 మంది ఉద్యోగులు ఉంటే 100 మంది ఉద్యోగుల్లో 20 మందే సంఘటిత రంగంలో పనిచేస్తున్నారు. అంటే ఏంటి సంఘటిత రంగం అంటే?
హ్మ్.
వీళ్ళకి ఉద్యోగం గ్యారంటీ, సెలవులు guarantee, PF guarantee, gratuity guarantee, pension guarantee.
హ్మ్.
అయితే 2000 సంవత్సరం నుంచి ఇప్పుడు పెన్షన్ లేదు.
హ్మ్.
ఏవో సిపిఎస్లని ఏవేవో ఏవేవో కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చారు. ఈ కొత్త కొత్త విధానాల వల్ల మాకు భయంగా ఉంది, మాకు పెన్షన్ లేకపోతే ఎట్లా, మాకు పాత పెన్షన్ విధానమే మాకు కావాలి అని చెప్పి చాలామంది ఆందోళన చేస్తున్నారు.
హ్మ్.
కొంతమంది యూనియన్ నాయకులు కూడా ఆందోళనలు చేస్తున్నారు. సరే, ఒక పెన్షన్ విధానాన్ని పక్కన పెడితే మిగతా విషయాల్లో జాబ్ గ్యారంటీ ఉంది వాళ్ళకి.
అవును.
నెల నెల 1వ తారీఖు జీతాలు పడతాయి.
హ్మ్.
ఇప్పుడు రైతులాగా వ్యవసాయం చేసి తలపైకి ఎత్తి చూడాల్సిన అవసరం లేదు, వీళ్ళకి జీతం వస్తుంది.
అవును.
వీళ్ళకి సంవత్సరంలో 30 లీవులు ఉంటాయి.
హ్మ్.
క్యాజువల్ లీవులు అంటారు, ఆ లీవులు అంటారు, ఈ లీవులు అంటారు, లీవులు ఉంటాయి.
రిటైర్ అయిన తర్వాత కూడా డబ్బులు వస్తాయి.
రిటైర్ అయినాక డబ్బులు వస్తాయి.
హ్మ్.
నేను పనిచేసేటప్పుడు సంగతి చెప్తున్నా, లీవులు ఉంటాయి.
హ్మ్.
పైగా వాళ్ళకి హెల్త్ కార్డులు ఉంటాయి. అంటే ఎన్ని వాళ్ళకి రక్షణ కవచాలు ఉన్నాయో చెప్తున్నా.
అవును.
ఇవి 20% మందికే ఉన్నాయి. 100 మంది ఉద్యోగుల్లో 20 మందికే ఉన్నాయి.
హ్మ్.
మిగతా వాళ్ళందరూ అసంఘటిత రంగంలో ఉన్నారు. అంటే అక్కడ ఏమి రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవు, జీతాలు పెంచుతాం గ్యారంటీ అనేది లేదు, డిఏలు ఉండవు,
హ్మ్.
పర్ఫార్మెన్స్ని బట్టి జీతాలు. ఈరోజు రేపటి నుంచి నీ ఉద్యోగం ఉండదు అంటే చేయగలిగింది ఏమీ లేదు. ఇవాళ ఎక్కువ ఉన్నది ఏంటి అంటే కాంట్రాక్ట్ జాబులు, అవుట్సోర్సింగ్ జాబులు, ఇలా రకరకాల వ్యవహారంలో ఇవాళ యువత కావచ్చు, నడి వయసు వాళ్ళు కావచ్చు, లేదు రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఉద్యోగస్తులు ఈరోజు తమ గురించి తాము ఆలోచించుకుని భవిష్యత్తుని దర్శించుకొని బాధపడుతున్న వాళ్ళు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ ఎలా ఈ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మన గురించి మనం ఆలోచించుకోకుండా.
కాదు కాదు కాదు, ఈ 20 మంది ఇట్లున్నారు కదా, 80 మంది అట్లున్నారు కదా.
హ్మ్.
ఈ 20 మందిలో ఉన్న వాళ్ళు కూడా భవిష్యత్తు గురించి భయపడితే ఆ 80 మంది ఏం చేయాలి?
అవును.
ఇది ఇక్కడ మనం సీరియస్గా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఈ 20 మందిలో ఉన్నాడు ఇతను, గవర్నమెంట్ జాబ్ ఉంది, ఓఎన్జీసీ అంటే central government job, central government job ఉంది, నీకు ప్రతి నెల జీతం వస్తుంది, ప్రతి సంవత్సరం డిఏ పెంచుతారు, అంటే కరువు భత్యం పెంచుతారు.
హ్మ్.
మరి నువ్వు ఏమైనా లోన్లు కావాలంటే గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి లోన్లు కావాలంటే లోన్లు ఇస్తారు. ఒక చిట్ ఫండ్ కంపెనీలో చీటీ వేసుకున్నావు అంటే నీకు గ్యారంటీ పెట్టడానికి నీ పక్కన ఎంప్లాయీస్ ఉంటారు.
హ్మ్.
మరి ఇంక నీకు వచ్చిన నొప్పి ఏంటి, నీకు వచ్చిన బాధ ఏంటి అంటే, కొంతమంది మిస్సింగ్ అవుట్ మెంటాలిటీ తోటి భయపడుతూ ఉంటారు.
ఓకే.
మిస్సింగ్ అవుట్ ఏంటి అంటే అన్నీ ఉన్నా ఏదో లేదు అనే ఒక భావంలో, ఒక కాన్సెప్ట్లో బతుకుతూ ఉంటారు.
హ్మ్. ఇంకా కావాలి.
ఉన్నది సరిపోదు, ఇంకా ఏదో కావాలి.
హ్మ్.
ఆ ఏం కావాలో కూడా సరిగా తెలియదు, ఏం కావాలో కూడా పూర్తిగా తెలియదు. ఇవాళ రోజునండి గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ బాగానే ఉంది నన్ను అడిగితే.
అవును.
చాలామంది చెప్పిన మాట వినకుండా డ్రైవర్లు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళని నమ్మట్లా, అంటే ప్రభుత్వాన్ని నమ్మట్లా, ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళలో ఉద్యోగాలు వచ్చేది ఎవరికి? బీఈడీ చేసి డిఎస్సి రాసి సెలక్షన్లో వచ్చిన వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తారు.
అవును.
అంటే ఎన్ని వడపోతలు జరుగుతున్నాయి.
హ్మ్.
ఆ వడపోతల ప్రకారం ఒక టీచర్ వచ్చి పాఠాలు చెప్తుంటే మీకు రుచించట్లా. అదే ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకి బీఈడీ ఉండాలని లేదు, ఎంత తక్కువకు వస్తే అంత తక్కువకు తీసుకొని చదువులు చెప్తారు.
హ్మ్.
వీళ్ళకేంటో ఆ చదువులు చాలా గొప్పగా అనిపించి ప్రైవేట్ స్కూళ్ళకి యూనిఫామ్ కొనాలి, బస్సు ఎక్కించాలి, పుస్తకాలు కొనాలి, మధ్యాహ్నం భోజనం కట్టాలి, ఇన్ని చెయ్యాలి. వీటన్నీ ఏమీ లేకోకుండా గవర్నమెంట్ స్కూల్లో చదువు వస్తుంది. కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివించడం నామూషి. ఇది ఒక దిక్కుచోచని మధ్యతరగతి మనస్తత్వం.
అవును.
వాళ్ళకేం కావాలో వాళ్ళకి తెలియదు. తెలియక గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తే తప్పు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే తప్పు, నామోషి. ఈ పరిస్థితుల్లోనే ఇలాంటి వాళ్ళందరికీ ఇతను ప్రతినిధి.
హ్మ్.
ఇది ఎంత దూరం వెళ్ళింది అంటే ఇంకా వాళ్ళకన్నా ఏదో ఒక ధైర్యం ఉంటుందేమో, ఇతనికి ఆ ధైర్యం కూడా సన్నగిల్లి పిల్లలిద్దరు ప్రాణాలు తీసేశాడు. ఇప్పుడు నేను చచ్చిపోతా, బాగానే ఉంది, భవిష్యత్తును తలుచుకుని భయపడిపోయి కంగారు పడిపోయి ఏం చేయాలో దిక్కుచోసిన పరిస్థితుల్లో నేను ఆత్మహత్య చేసుకుంటా. నేను చేసుకుంటే నా పిల్లల్ని ఎవరు చూస్తారు?
అందుకే
నా పిల్లల్ని ఎవరు చూస్తారని నమ్మకం నాకు లేదు. ఇదివరకు ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ వరకు ఆత్మహత్య చేసుకునేవాడు, మొగుడు చేసుకుంటే మొగుడో, పెళ్ళాం చేసుకుంటే పెళ్ళామో చేసుకునేవాడు. ఇప్పుడు ఇద్దరు ఏ విషయంలోనూ ఒక అవగాహన లేని వాళ్ళు కూడా, ఏకాభిప్రాయానికి రాని వాళ్ళు కూడా చచ్చే విషయంలో మటుకు ఏకాభిప్రాయానికి వచ్చి సస్తున్నారు,
అవును.
పిల్లల్ని చంపుతున్నారు. ఈ మధ్యకాలంలో ఈ ట్రెండ్ ఎక్కువైపోయింది. ఇప్పుడు ఇలాంటి వాళ్ళ గురించి ఏం చెయ్యాలి, ఏం ఆలోచించాలి అంటే, ఇలాంటి వ్యక్తుల్ని కుటుంబంలో వ్యక్తులు మానసిక ఆరోగ్యం పట్ల అవగాహన ఉంటే ఇట్లాంటి వాళ్ళని గుర్తించడం ఈజీ. ఏంటి అంటే, వీళ్ళు ఒక గ్యాదరింగ్స్లోకి వెళ్ళాలి అంటే వీళ్ళకి భయం ఉంటుంది. ఏంటి, అక్కడికి వచ్చే వాళ్ళతో సమానంగా నేను బట్టలు వేసుకున్నానా వేసుకోలేనా, అలాంటి బట్టలు వేసుకోకపోతే నన్ను ఏమన్నా అనుకుంటారా, నాకు డబ్బులు లేవు అనుకుంటారా, నన్ను సరిగా బట్టలు వేసుకుంటే సరైన బట్టలు వేసుకోకపోతే పలకరించరేమో, వాళ్ళలో కలుపుకోరేమో అనే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. వీళ్ళకి జీవితం పట్ల ఇన్సెక్యూరిటీ ఉంటుంది వాళ్ళ పట్ల వాళ్ళకి. ఇప్పుడు ఇన్ఫీరియారిటీ, ఇన్సెక్యూరిటీ రెండు అక్క చెల్లెళ్ళు లాంటివి అనమాట. అంటే కవల పిల్లలు లాంటివి. ఒకటి వచ్చిందంటే రెండోది ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఈ దీంతో అతను చనిపోయేది కాకుండా పిల్లల్ని కూడా చంపేశాడు. ఇప్పుడు మనం ఇది ఏమాత్రము సమర్థించే విషయం కాదు. అతనికి మానసికంగా అతను బాగలేకపోవచ్చు, సమాజంలో అసమానతలు పెరిగిపోవచ్చు, సమాజంలో ఇంకేదో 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 జరగవచ్చు, చాలా కారణాలు ఉన్నాయి. కానీ చచ్చిపోవటానికి 100 కారణాలు ఉంటే బతకడానికి 101 కారణాలు ఉంటాయి.
అవును.
కానీ నువ్వు దాన్ని ఆ 101వ కారణాన్ని శోధించాలి. ఎప్పుడు శోధించగలుగుతావు నువ్వు? ఎప్పుడు శోధించగలుగుతావు? నీకు నీ చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా ధైర్యంగా నేను నా జీవితాన్ని నిలబెట్టుకోగలను అనే ధైర్యం ఉన్న రోజున నువ్వు ఏ సమూహంలోకైనా వెళ్తావు, ఎవరితోనైనా మాట్లాడతావు. ఏంటి నాకు లేనిదేంటి, నీకున్నదేంటి అంటే టాపిక్ వస్తేనే.
అవును.
కొంతమంది అసలు టాపిక్ రాకపోయినా మాట్లాడే మహానుభావులు ఉంటారు, అది ఇంకొక కేటగిరీ. అంటే పరిస్థితులు ఎట్లున్నా సరే తానెంత దుర్భరంగా ఉన్నప్పటికీ కూడా మంచిగా ఉన్నాను అని చెప్పుకుంటూ బతికే కాలక్షేపం చేసే వ్యక్తులు అనమాట.
చాలామంది ఉన్నారు.
ఇట్లాంటి వాళ్ళకి కొంచెం చాతుర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. సరే, మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మనం ఇలాంటి వాళ్ళు ఇలా అవ్వకుండా ఉండాలి అంటే, తమ పిల్లల్ని తామే చంపుకోవాలి అంటే, చంపుకోకుండా ఉండాలి అంటే వాళ్ళకి హక్కు ఉండొచ్చు కన్నారు కాబట్టి అని వాళ్ళ భ్రమ. వాళ్ళకి ఏ హక్కు లేదు. ఒకసారి భూమి మీదకి తీసుకొచ్చిన తర్వాత బాధ్యత మాత్రమే ఉంటుంది, హక్కులు ఉండవు పిల్లల మీద, బాధ్యతలే ఉంటాయి.
అవును.
వాళ్ళకి ఇష్టమైతే, వాళ్ళకి నచ్చితే నా జీవితం మీద మీకు హక్కు ఉంది అని పిల్లలు చెప్పినప్పుడు వినాలి, విని సంతోషించాల్సిందే తప్పితే హక్కు ఉన్నట్లుగా ప్రవర్తించకూడదు. ఆ హక్కు ఉన్నట్లుగా ప్రవర్తించాడు కాబట్టే పిల్లల్ని చంపగలిగాడు. పైగా ఈ పిల్లల్ని కన్న విషయంలో నీ పాత్ర ఎంతవరకు? వాళ్ళు ఈ భూమి మీదకి రావటానికి నువ్వు ఎక్కువ కష్టపడ్డావా, తల్లి ఎక్కువ కష్టపడిందా? భూమి మీదకి వచ్చాక కూడా ఆ తల్లి ఎక్కువ కష్టపడిందా, నువ్వు ఎక్కువ కష్టపడ్డావా అని చూస్తే తల్లి ఎక్కువ కష్టపడుతుంది.
అవును.
మరి తల్లికి లేని హక్కు నీకెక్కడి నుంచి వచ్చింది? వాళ్ళని చంపే హక్కు నీకు ఎక్కడుంది? నీకు బతకడం ఇష్టం లేదు, బతకలేకపోతున్నానని ఒక అపనమ్మకం వచ్చింది, చచ్చిపోమని ఎవరు సలహా చెప్పరు. బతకడానికి నువ్వు అన్వేషించు అని చెప్తారు, చావమని ఎవరూ చెప్పరు. కానీ నువ్వు దృఢంగా నేను చచ్చిపోవాల్సిందే ఏమైనా సరే నువ్వు నిర్ణయించుకున్న తర్వాత నీ జోలికి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. అట్లా కాదమ్మా, అట్లా కాదు, ఇట్లా ఇట్లా అట్లా. ఎవరికైనా ఫోన్ చేస్తే కూడా ఫోన్లో కూడా చెప్తూ ఉంటారు, ఆత్మహత్య చేసుకోవడం పిరికివాడి చర్యనో లేదా ఇంకోటో ఇంకోటో సమయం సందర్భాన్ని బట్టి చెప్పి అతన్ని ఆ ఉద్దేశం నుంచి మాన్పించేటట్లుగా ప్రయత్నం చేస్తారు. కానీ పిల్లల్ని చంపే హక్కు మట్టుకు ఎక్కడా లేదు. ఇప్పుడు అసలు ఆ తల్లికి ఏంటి సమాధానం? ఆ తల్లి ఏం చూసుకుని బతకాలి ఈ లోకంలో? ముందు పెళ్లి చేశారు, ఇంట్లో వాళ్ళే చేస్తుంటారు ఆ పెళ్ళి. ఎక్కడ ప్రేమ వివాహం అని కానీ, లేదా వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని కానీ ఏమీ లేదు. ఎక్కడ మనకి ఇన్పుట్స్ ఏమీ లేవు. కేవలం అతను ఉద్యోగస్తుడు, అతను నా పిల్లలు బతకలేరేమో ఇవాళ ఈ లోకంలో బతకాలి అంటే. కొంతమంది నిరాశవాదులు చెప్తూ ఉంటారు, ఈ లోకంలో బతకాలంటే మాయా మోసం చేయాల్సిందే, మాయా మటుకు చేయాల్సిందే, మళ్ళాంటి వాళ్ళకి ఎక్కడ కుదురుతుందండి ఇట్లా చెప్తారు. మాయా మటుకులు చేయడం సమర్థనీయమని మీ ఉద్దేశమా? లేకపోతే అదే జీవన మార్గం అనుకుంటున్నారా? లేకపోతే అలాంటి వాటి మీద మీకేమన్నా ఒక ఇష్టం ఉందా తెలియకుండా తెలియకుండా? లేకపోతే వాళ్ళు నచ్చరు కదా మనకి, అలా ఉన్నోళ్ళు నచ్చరు కదా, అలా ఉండొద్దు అనేదే కదా చట్టం చెప్పేది కూడా అదే కదా.
అవును.
మరి ఈ పరిస్థితుల్లో ఈ లేనిపోని ఊహలతోటి కల్పించుకున్న భావనలతోటి బతకడం అతనికి కష్టం అనిపించింది. అంతేగాని నాకేంటి, నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, ఈ దేశంలో ఎంతమంది గవర్నమెంట్ ఉద్యోగం ఉంటుంది, ఎంతమందికి 1వ తారీఖున జీతం వస్తుంది, చదువు బాగా చదువుకున్నాడు, ఈ మాటకా మాట, అతని ప్రతిభకి తగ్గ ఉద్యోగం వచ్చిందనే అనుకోవచ్చు.
అందుకని ఎట్లా తనకు ఉన్న దాంట్లో తృప్తి పడకుండా ఉన్న దాంట్లో బతుకుతూ ఇంకా బాగా బతకటం ఎట్లా అనేది నేర్చుకోకుండా దేవుడా నీదే భారం అనుకునే మనుషుల వల్ల ఆ మనుషులే ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతుంటారు. ఇది మట్టుకు కరెక్ట్ విషయం కాదు. ఇది ఒక మానసిక సమస్య. అతను పూర్తిగా మానసిక సమస్యతోనే ఇలా ఉన్నాడు. ఇతని తల్లిదండ్రులైనా, స్నేహితులైనా, భార్య అయినా ఎవరో ఒకళ్ళు వీళ్ళ గురించి ఈ పాటికి అర్థం అయ్యి ఉండాలి. ఇతను ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇట్లా జరగదు.
అవును.
అది గమనించాలి. అది గమనించాలి అంటే మానసిక ఆరోగ్యం పట్ల అవగాహన ఉండాలి. ఇవాళ ఇతను చనిపోయింది మటుకు కేవలం మానసిక సమస్యతోటే. నిజంగా అంటే సమాజంలో అంతరాలు పెరగడం వల్ల మానసిక సమస్యలు రావచ్చు, కానీ మానసిక సమస్యలను అధిగమించడానికి మనం ఎప్పటికప్పుడు కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి. ఇప్పుడు నేను 1947లో ఉన్నట్టే ఉంటాను అంటే కుదరదు కదా,
జస్ట్ జనరేషన్ టెక్నాలజీని బట్టి వెళ్ళాలి.
మారాలి. జనరేషన్ జనరేషన్ మారింది, టెక్నాలజీ మారింది. ఇప్పుడు ఒకప్పుడు 150 రూపాయల జీతంలో బతికేవాళ్ళు. ఎట్లా బతికేవాళ్ళు? అప్పుడు వస్తువులకు ధరలు తక్కువ ఉండే కాబట్టి బతికేవాళ్ళు. ఇవాళ ఏమైంది? 1,00,000 రూపాయలు అయినా సరే బతకటం కష్టంగా ఉంది.
రేట్లు ఎక్కువ.
మనం చేయాల్సింది ఏంటి అంటే, మనం ఏదన్నా ఎక్కువగా ఖర్చు పెడుతున్నామా ఎక్కడన్నా, అవి మానేసుకుని కొంచెం పొదుపు మంత్రంతో బతకటానికి ప్రయత్నం చేయాల్సిందే తప్పితే, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నోడు కూడా ఈ సమాజంలో బతకలేడు అంటే ఇంక వేరే వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఉండటానికి ఇల్లు లేని వాళ్ళు, రైల్వే స్టేషన్లో పడుకునేవాళ్ళు, రోడ్ల పక్కన కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, ఫ్రూట్స్ అమ్ముకునేవాళ్ళు, పూలు అమ్ముకునేవాళ్ళు, అడ్డా మీద కూలీలు, వీళ్ళందరూ బతుకుతున్నారు. నీ గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే బతకలేకపోయావు, రేపు నా పిల్లలు బతకలేరేమో అనే ఉద్దేశంతో పిల్లల్ని చంపి నువ్వు చచ్చిపోవడం మట్టుకు ఇది ఒక రకంగా
తప్పు.
సమర్థనీయము కాదు, క్షమించే విషయము కాదు. ఇతనిని మటుకు ఇతనికి ఏదో ఒక ప్రత్యేక అవసరం ఉంది అని మటుకు ఆ ఇంట్లో వాళ్ళు గమనించలేకపోవటం కూడా ఇంకొక పొరపాటు అయింది. కొంచెం గమనించుంటే అతనికి దూరంగా పిల్లల్ని ఉంచితే కనుక పిల్లలైనా బతుకుండేవాళ్ళు.
Thank you ma'am.
Thank you.